నమస్తే, నేను మీ సతీష్. అధికారం కోల్పోయిన నాటి నుంచి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి పరామర్శ యాత్రలపైన పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతోంది. ముఖ్యంగా నేర ప్రవృత్తి, నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తుల్ని, అంటే అటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి నిన్న జాన్ విక్టర్, రాకేష్ తెనాలి పర్యటనలో ఆ కుటుంబాల పరామర్శ వరకు కేవలం నేర చరిత్ర, నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తుల్ని, ఆ కుటుంబాలనే జగన్మోహన్ రెడ్డి పరామర్శిస్తున్నారు. మరి ఇదంతా కూడా ఒక కుట్రలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి ఇది చేస్తున్నాడు అనే చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ చర్చ వెనకాతలు దాగున్నటువంటి సారాంశం ఏంటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గతంలో ఓదార్పు యాత్ర చూసాం, అప్పుడు తన తండ్రి చావని చెప్పి. కానీ ఇప్పుడు అధికారం కోల్పోయాక ఈ పరామర్శ యాత్ర ఇవన్నీ కూడా చూస్తా ఉంటే కేవలం ఒక రౌడీ ఎలిమెంట్స్, నేర చరిత్ర, నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తులు వీళ్ళనే వెళ్ళి పరామర్శించటం, మరి జైలు కావచ్చు, నిన్న తెనాలి కావచ్చు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నుంచి తెనాలి వరకు ఇదంతా కూడా ఒక కుట్రలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి ప్రీ ప్లాన్డ్గా ఇవంతా చేస్తున్నాడు అంటున్నారు. అంటే ఏంటి సార్ దీని వెనక అసలు?
ఏం లేదండి, ఇప్పుడు యాక్చువల్గా అతను గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా అతను మంత్రివర్గంలోనూ ఉన్నవాళ్ళు చూడండి కొంతమందిని, అలాగే అతను సన్నిహితంగా ఉన్నవాళ్ళు చూడండి, అతను సన్నిహితంగా ఉన్న కోటరీ అన్న వాళ్ళందరూ మద్యం స్కామ్లోని ఇసుక స్కామ్లోని గట్టా ఉన్నారు. మంత్రివర్గంలో ఎవరున్నారు? కొడాలి నాని, జోగి రమేష్, పేర్ని నాని, ఈ టైప్ బ్యాచ్ అందరూ, అంబటి రాంబాబు, వీళ్ళందరూ కూడా ఇష్టమైనట్టు నోటికొచ్చినట్టు మాట్లాడిన వాళ్ళు, అవినీతి చేసిన వాళ్ళు, అరాచకం చేసిన వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు. కారుమూరి నాగేశ్వరరావు, కారుమూరి నాగేశ్వరరావు ఏమంటున్నాడు? గుంటూరు అవతల నరికేస్తాం, గుంటూరు యువతల ఇంట్లోంచి లాక్కొస్తాం అంటున్నాడు.
ఇంట్లో నుంచి లాక్కొస్తారు.
జోగి రమేష్ ఏం చేశాడు? చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద యుద్ధానికి వెళ్ళాడు. వాళ్ళు ఏళ్ళప్పురెడ్డిని ఎమ్మెల్సీ చేశాడు. అతను ఏం చేశాడు? పార్టీ ఆఫీస్ మీద దాడికి వెళ్ళారు, విధ్వంసం చేశారు. అంటే మీకు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్, సంఘ వ్యతిరేక శక్తులు. విచిత్రంగా అతనికి మద్దతు ఇచ్చే వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు ఉంటారు, మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. amaravati ని భ్రమరావతి అని వాళ్ళు మానసికంగా అంటే భౌతికంగా దాడులే చేయరు, మనుషులు మనసుల్లో విషం నింపుతారు. ఇప్పుడు ఆ శివప్రసాద్ రెడ్డి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎవరో ఒక ఆయన ఉన్నాడు తాడిపత్రి, అతను అంటాడు amaravati రాజధాని కమ్మాళ్ళ కోసం బుద్ధి ఉందా, తాడిలాగా ఏడు ఎద్దులాగా ఎదిగాడు. నేను ఎందుకంటున్నానంటే కమ్మాళ్ళ రాజధాని అంటున్నాడు కాబట్టి నాకు గుచ్చుకుంది. అక్కడ అది మూడు ఎస్సీ నియోజకవర్గాల మధ్య ఉన్న దాట ఎవడున్నాడో ఏంటి, అలా ఏదో బురద వేసేయటం కులం మీద, అది అట్రాసిటీ కదా. కులం పేరు చెప్పి అలాగా దాడి చేయటం అట్రాసిటీ కాదు, దాని మీద కేసు ఎందుకు పెట్టరు వీళ్ళు? ఇదొకటి. వాళ్ళే కాకుండా అరటి తోట తగలు పెట్టినోడు ఎంపీ చేశాడు. ఆ మనిషిని చంపి ఇంటికి డెలివరీ వడ్డేంలో వాడు ఎమ్మెల్సీ, దాన్ని పక్కన కూర్చోబెట్టుకుంటాడు. ఆ కేఆర్కే రాజు అని వైజాగ్లో చంద్రబాబు నాయుడు గారిని బయటికి రానియకుండా ఇబ్బంది పెట్టి రాళ్ళు గిరేసిన వాడు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు రెండు సార్లు. అంటే ఇతను గ్యాంగ్ అందరూ అలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ బాబాయిని ముక్కు ముక్కల కింద నరికేసిన అవినాష్ రెడ్డి ఎంపీ. ఎవరు కాదు అతనికి, అతని సన్నిహితులు. ఇప్పుడు పెద్దిరెడ్డి ఉన్నాడంట, మొత్తం అటవీ సంపద దోచి తినేశాడు. వీరప్పన్ లాంటి ఇంచుమించు వీరప్పన్ అడవిలో నుండి ఇతను బయట ఉంటున్నాడు అంతే. ఇలాంటి అతను సెపరేట్ సెక్షన్. నీకు సజ్జల రామకృష్ణారెడ్డి మా ఓటర్లు వేరే ఉన్నారు, మేము వేరే అన్నాడంటే ఇదే. ఇప్పుడు మామూలు వాళ్ళు ఓట్లేరు అతనికి, అతను వాళ్ళని పట్టించుకోడు. ఎవరైతే ఇప్పుడు అతను కన్స అతని ప్లాన్ ఉందండి, కొన్ని కన్సాలిడేటెడ్గా వీళ్ళు మనకు ఓట్లు వేస్తారు అనుకున్నప్పుడు సపోజ్ కొన్ని వర్గాలు ఉంటాయి, బీసీలు, tdp సపోర్ట్ చేస్తారు, కాపులు janasena సపోర్ట్ చేస్తారు, కమ్మారు tdp చేస్తారు, ఇలాగ అనుకుంటారు కదా మెజారిటీ ఆ వాళ్ళలో. అలాగా ఇతనికి ఎవరైతే సపోర్ట్ చేస్తారనుకున్నారో వాళ్ళకి వాళ్ళ మీద దృష్టి పెడతాడు, వాళ్ళకే పిలిపిస్తాడు, వాళ్ళతోటే మాట్లాడతాడు, వాళ్ళకే పరామర్శలు చేస్తాడు. అందులో ఇదో సెక్షన్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్, వాళ్ళందరినీ దగ్గర చేర్చుకుంటాడు. వివిధ కొన్ని వర్గాలు అతను సపోర్ట్ చేస్తే వాళ్ళు కాకుండా వీళ్ళు కూడా ఉన్నారు యాంటీ సోషల్ ఎలిమెంట్స్. వాళ్ళందరికీ చిన్న వాళ్ళ వాళ్ళ మీద ఏక వాళ్తే అతను వాలిపోతాడు వచ్చి వాళ్ళు పరామర్శలు చేస్తాడు, ఆర్థిక సహాయం చేస్తాడు. వాళ్ళు కూడా సమాజం అంతా వాళ్ళని దూరం పెడుతూ ఉంటుంది, సమాజం వాళ్ళని ఆవగించుకుంటుంది, వాళ్ళంటే భయపడుతూ ఉంటుంది. వాళ్ళని ప్రేమగా దగ్గర తీర్చుకుంటాడు, ముద్దులయ్య పెట్టుకుంటాడు ఇతను. వాళ్ళకి ఇతను డెఫినెట్గా నచ్చుతాడు నచ్చుతాడు అతని కోసం మనం ఏమైనా చేద్దాం అనుకుంటారు.
నచ్చుతాడు.
ఇప్పుడు ఏదో అభిమానంతో ప్రేమతో అరటి తోట తగిలెట్టేయండి, అతను ఎంపీ చేస్తాడు. జీవితంలో ఇతని పట్ల ఆడు చాలా నిబద్ధతతో ఉంటాడు, విధేయతతో ఉంటాడు. అతను ఫిజియోథెరపీ చేసేవాడు ఒక ఆయన, ఆయన రెండుసార్లు ఎంపీ అయిపోయాడు. అతను మరి ఇతను విశ్వాసంగా ఎందుకు ఉండడు అంటే ఆ పెట్టిదేదో వాళ్ళ సొంత మనిషికి ఆడు కోడ ఉండేవాడికి, ఆడు కోడ నడిపేవాడికి, లేకపోతే ఆడు కూడా తిరిగేవాడు, ఆడు జెండా మోసేవాడు, చెప్పులు మోసేవాడికి ఇచ్చేస్తుండ. మరి ఇటుపక్క చూస్తే ఏం చేస్తారు, చాలా జాగ్రత్తగా చూసి ఆడు ఎందుకు పనికిరాడు మూల కూర్చున్న ముసలం దద్దమైనా సరే ఏదో కులమో ప్రాంతమో ఏదో లెక్కేసి వాళ్ళకి ఇస్తారు తూకం వేసి. నిజంగా పనిచేసిన వాడు ఇక్కడ అలా చూస్తూ ఉంటాడు ఇక్కడ ఇందులో. ఇది సమస్య. వీళ్ళదే ప్రజాస్వామ్యం, సామాజిక న్యాయం, పద్ధతి, రాజ్యాంగం, చట్టం ఎన్నాటిని అనుసరించి చేస్తారు. శాస్త్రోక్తంగా చూస్తే కోతిపిల్ల పుట్టింది అంటారు కదా, అలా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. ఒకసారి గెలిచి ఒకసారి ఓడిపోయి. అతను అలా కాదు, ప్రజలకి ఏమి చేస్తాడో చెప్పడు, వచ్చిన తర్వాత ఏం చేస్తాడో అతనికి అర్థమవుతుంది, ప్రజలకు అర్థమవుతుంది, భయం వేస్తుంది. అతను దోపిడీదాడు అని తెలుసు, అయినా సరే అతను గెలిచాడంటే రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో కూడా అరవై సీట్ల పైన వచ్చినాయంటే అసలు ఎక్కడ ఉందనేటువంటి వాళ్ళు గమనించాలి. ఆ సమస్య మూలానికి వెళ్ళాలి. అతనికి ఏ రకంగా అతని స్ట్రాటజీ ఉంది. ఇప్పుడు అతను ఏమి దాచుకోలేదు స్ట్రాటజీ, అతని వ్యూహాన్నే బహిరంగంగా, వ్యూహం వ్యూహం అంటే సీక్రెట్గా అమలు చేయాలి. అతను బహిరంగంగా అమలు చేస్తున్నాడు. దాని కౌంటర్ వీళ్ళు ఏం చేయాలనేటువంటిది ఏం చేస్తారో చూడాలి. అతను ఏమాత్రం జంకు ఇప్పుడు పహల్గాం బాధితులు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు, వాళ్ళ కుటుంబాలని కనీసం పరామర్శ ఫోన్లో కూడా పలకరించలేదు. ఓపెన్గా ప్రజలందరూ కూడా దేశభక్తి పొంగి పొర్లేసింది అప్పుడు. వాళ్ళు చనిపోయిన వాళ్ళకి ఆ కుటుంబాలకి అందరూ సానుభూతి వ్యక్తం చేయాలి, అందరూ బాధపడ్డారు, అమాయకులు బలైపోయారు బాబు. ఇతను కనీసం పట్టించుకోలేదు, ఎవడో ఒక మాట అంటానికి సాహసం చేయట్లేదు. అతను ఇలా విమర్శిస్తున్నారు, వదిలేస్తున్నారు అంతే. ఎక్కడుంది లోపం, వీళ్ళు ఏం చేయాలి? ప్రజలు, కూటమి ప్రభుత్వం ఒకటి ఆలోచించుకోవాలి. మీరు ఎవరైతే మంచివాళ్ళు, ప్రజలు, ఎలైట్ పీపుల్, తటస్థులు మిమ్మల్ని ఆదరిస్తారనుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళని సంతోషపరచాలంటే వీళ్ళని లోపల పెట్టి వాళ్ళకి భయం లేకుండా చేయాలి. వాళ్ళకి భయం వచ్చేలా చేస్తే భయం వల్ల రెండు రెండు రకాలు జరుగుతాయి. వాళ్ళు భయపడడం వల్ల మళ్ళీ మీకే ఓటేసి కూటమినే గెలిపిస్తారు, లేదా భయం ఎక్కువైతే మళ్ళీ ఆటికే వేస్తారు ఓటు, ఎందుకు వచ్చిన గొడవ బాబు, ఇది ప్రమాదం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇచ్చే వాళ్ళు ఎవడేం చేసినా కానీ అతన్ని వదిలిపెట్టరారు ఆ సెక్షన్. కాబట్టి వీళ్ళు ఏం చేయాలి, ఆ సెక్షన్ చల్లా చెదురు చేయాలి, అతని అంచనాలను తలకిందులు చేయాలి. కొన్ని విషయాలు చేయగలిగారు మీరు, తటస్థుల్ని మీ వైపు లాక్కోగలిగారు, అతను ఎస్టాబ్లిష్ చేశారు, మాలాంటి వాళ్ళందరూ మాట్లాడారు. కానీ ఇప్పుడు అతను నుంచి వాళ్ళని దూరం చేయాలంటే మీరు ఏం చేయాలి? వాళ్ళని అతని నుంచి దూరం చేయలేనప్పుడు ప్రజల నుంచి వాళ్ళని దూరం చేయాలి మీరు.
ప్రజల నుంచి వాళ్ళని దూరం చేయటం అంటే వాళ్ళకి శాశ్వత కారాగారం ఏర్పాటు చేయాలి. శాశ్వత కారాగారం అంటే మీకు మేము వెనపెట్టి మీకేం చెప్పక్కర్లేదు, పీటీ వారెంట్లతో వాళ్ళని శాశ్వతంగా శిక్ష పడే కన్నా ముందే జైల్లో ఉండొచ్చు. అది కొంచెం అడ్డదారైన చట్ట ప్రకారం చేసే అవకాశం మీకు ఉంది. మీరు చట్టాన్ని గౌరవిస్తారు, చట్టాన్ని తన పని తను చేసుకుని ఇస్తారు. కాబట్టి మీరు ఇది సూచనగాను హితవాక్యంగాను తీసుకుని వాళ్ళ పట్ల మీరు ఇప్పటి నుంచి బా అప్రమత్తంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి వేసి వెర్రి చేష్టలు, కొంకి చేష్టలు, ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి ఇచ్చే మద్దతుని మీరు నిరోధించవచ్చు. ఇంతకన్నా అతను ఊరికే విమర్శించడం వల్ల ఏం ప్రయోజనం లేదు. చర్యలు కావాలి, మాటలు కాదు, చేతలు కావాలి. కోవర్ట్లు అన్ని ఎవరైతే అన్నారో వాళ్ళు ఎవరైతే ఐడెంటిఫై చేయటం, ఈడు కోవర్టు అని అందరి ముందు చూపించాలి. ఎవడైతే యంత్రాంగంలో అతనికి అనుకూలంగా పనిచేస్తున్నారో ఇవాళకి స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో జగన్ మనుషులు ఉన్నారు. ఈ ఆంధ్ర యూనివర్సిటీ వీసీ ప్రసాద్ రెడ్డిని మీరు ఏం చేశారు, అతను ఎంత దుర్మార్గాలు చేశాడు, ఇలాంటివన్నీ మీరు తరచు చూసుకోవాలి. amaravati ఉద్యమంలోనూ లేకపోతే రాష్ట్రంలో జరుగుతున్న అనేక వ్యవహారాల్లో నకిలీ పోలీసులు వచ్చి ఇబ్బంది పెట్టేవారు. amaravati మహిళల్ని నకిలీ పోలీసులు మహిళ మహిళలకి పోలీసు వేషం వేసి తీసుకొచ్చి వాళ్ళందరినీ గిచ్చి గిల్లి సూది మినిస్టర్ పొడిచారు. అప్పుడున్న ఆఫీసర్ అవ్వడం ఎవరు పురమాయించారు, ఇది దీన్ని ఎస్టాబ్లిష్ చేయాలి. అయ్యో చేత ఈ ఆఫీసర్ బుక్ అవుతాడేమో అనుకోకూడదు. అప్పుడు ఈ అరాచకాలు సహకరించిన పోలీసు అధికారి ఎవడో కూడా సర్వీసులో ఉండకూడదు. లేకపోతే బయట నుంచి తెచ్చుకోండి, ప్రమోషన్లు ఏమన్నా. లేకపోతే ఈ విషయంలో సీరియస్గా లేకపోతే వన్ ఇయర్ గడిచిపోయింది, ఇంకొక ఒక్క సంవత్సరం మీకు ఛాన్స్ ఉంటుంది ఇలాంటివి చేయడానికి. తర్వాత మూడేళ్ళు కూడా మీరు ఇవన్నీ సరిదిద్దుకోవడం, జనాలు మెప్పించడం, వాళ్ళు గడ్డం కింద బెల్లం ముక్క కడతాం సరిపోద్ది. ఈ లోపల ఈ గ్యాంగులతో ఇతను వీళ్ళందరినీ చల్లా చెదిరి చేసి భయంగా పెట్టగలడం, అసలు ఓటింగ్కే రాకుండా చేయగలడం. ఒక్కడ కత్తించుకుంటే వంద మంది పారిపోతారు, అది గుర్తుపెట్టుకోవాలి.